హాయ్ అండి, అందరికీ నమస్తే. వారం రోజులు 4 రోజులు ఉంది అనుకుంటూనే దీపావళి అయితే ముందుకు వచ్చేసింది కదండి. దీపావళి అంటే దీపాలు పెట్టడమే కదండి. ఎంత ఎక్కువ దీపాలు అనేది పెట్టుకుంటే అంత కాంతి అందం ఉంటుంది కదండి. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుంది. అయితే నూనె ఎక్కువ అనేది మనకి అవ్వకూడదు. అలాగే దీపాలు అనేది వెలుగుతూ ఉండాలి నైట్ అంతా పండగ రోజు. అయితే ఈ చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి. మీ ఇంట్లో కనుక వాటర్ బాటిల్స్ ఇలాంటివి ఖాళీగా ఉంటే తీసుకొని మీకు కావాల్సినంత సైజ్ అనేది కట్ చేశాను. అయితే ఈ విధంగా నేనైతే టేప్ అనేది పెట్టేశాను అనమాట. వాటర్ బాటిల్స్ లేకపోతే గాజు బౌల్స్ అయినా, లేకపోతే ప్లాస్టిక్ బౌల్స్, లేదంటే ఇంకా ఇలాంటి వాటర్ గ్లాసెస్ అయినా కూడా ప్లాస్టిక్ వాటర్ గ్లాసెస్తో కూడా చేయొచ్చండి. సో ఈ విధంగా వాటర్ అనేది పోసుకొని అందులో న్యాచురల్గా పసుపు కుంకుమలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి ఎటువంటి కెమికల్స్ అనేది లేకుండా ఇలా నేను పసుపు కుంకుమలతో అయితే దీపాన్ని వెలిగించాను. కొంచెం అక్షింతలు కర్పూరం వేస్తే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందని. నైట్ అంతా దీపాలు వెళ్తే తక్కువ నూనె ఖర్చుతో. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లక్ష్మీదేవికి ఇష్టమైన దీపాన్ని ఇలా ట్రై చేయండి.